తాడేపల్లిలో ఓ మహిళపై అత్యాచారానికి పాల్పడి పరారైన నిందితుడిని తక్కువ సమయంలోనే అదుపులోకి తీసుకున్నామని గుంటూరు నార్త్ డీఎస్పీ సిహెచ్ మురళీకృష్ణ తెలిపారు. మంగళవారం తాడేపల్లి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడారు. నిందితుడు తెంపర్ల రామారావుపై గతంలో కూడా దొంగతనం కేసు ఉందని చెప్పారు. కేసు నమోదైన 24 గంటల్లోనే ముద్దాయిని అరెస్టు చేసిన తాడేపల్లి సీఐ బి కళ్యాణ్ రాజు సిబ్బందిని డీఎస్పీ మురళీకృష్ణ అభినందించారు.
ఒక ఫోటో తీసుకోండి, అక్కడ పంపించేస్తాం. రా, వెనక్కి రా, వెనక్కి రా. మన స్టాఫ్ను రమ్మను, స్టాఫ్ను కూడా తీసుకెళ్తాం. 11:30 గంటల సమయంలో తాడేపల్లి మండలం కొత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఇంట్లో ఒక విడో లేడీ, ఆమె వయసు సుమారు 40 సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఒంటరిగా ఇంటి వద్ద ఉండగా అక్కడికి సమీపంలో ఉన్నటువంటి ఒక 30 సంవత్సరాల వ్యక్తి వచ్చి, ఆమె కొడుకు ఇతను కూడా స్నేహితులే, పరిచయం కూడా ఉంది. దాన్ని పురస్కరించిన అబ్బాయి ఇంటికి వచ్చి ఆమె ఒంటరిగా ఉండడాన్ని గమనించి ఆ అమ్మాయిని బలాత్కరించి అమ్మాయిని రేప్ చేయడం జరిగింది. అమ్మాయి ఆమె ఇచ్చిన రిపోర్ట్ మీద తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజు గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టారు. ఇది ఈ మధ్యకాలంలో నిజంగా మనకు చాలా రేప్ కేసులు వస్తున్నాయి. అవన్నీ కూడా టెక్నికల్ రేప్స్, లవ్ ద్వారా కానీ లేదంటే ఇంకో కారణం వల్ల, కానీ రియల్గా ఒక స్త్రీని బలాత్కరించడం, బలవంతంగా పాడు చేయడం అనేది ఈ కేసు. ఈ కేసుని ఎస్పీ గారు చాలా సీరియస్గా తీసుకుని స్పెషల్ ఎస్పీ గారు అలాగే ఎస్పీ గారు ఫస్ట్ పార్టీని ఫామ్ చేశారు. విత్ ఇన్ 24 అవర్స్లోనే కళ్యాణ్ రాజు తన సిబ్బందితో అలాగే ట్రైనీ డిఎస్పీ భార్గవి గారు సహకారంతో కేసును దర్యాప్తు చేయడం, టెక్నికల్ ముగ్గురు రోడ్డు పక్కన నిన్న మధ్యాహ్నం అండి. ఆమె శరీరం మీద అబ్రేషన్స్ ఉన్నాయి. అలాగే హాస్పిటల్ కూడా ఆమె పంపించడం జరిగింది. ఆమెను నిన్నే పంపించారు. అదే నిన్న సాయంత్రం ఆమె పంపించారు. అమ్మాయి అంటే.